Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ కోసం అయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ మీకు ఒక నూట యాభై గజాల East Facing Plot హైవేకి చాలా దగ్గరగా, అంటే జస్ట్ ఒక ఐదు ఆరు వందల మీటర్ల డిస్టెన్స్ లో మీకు చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే మీద నుంచి సెజ్జుకెళ్లే రోడ్ అనమాట. ఎప్పుడు ఎంప్లాయీస్ ఇదే రోడ్ లో తిరుగుతూ ఉంటారు. అయితే ఇదే రోడ్డు ఫేసింగ్ లో మనకైతే ఒకటి నూట యాభై గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. మనం ఏదైతే ఇది చూస్తున్నామో ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట, ఈ కరెంట్ పోల్స్ ఉండేది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత బ్యాక్ సైడ్ ఒక ఎల్లో స్టోన్ ఉంది, ఆ కార్నర్ లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా ముప్పై నలభై ఐదు సైజులో ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల East Facing Plot అనమాట. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు హైవే వచ్చి జస్ట్ ఒక ఐదు ఆరు వందల మీటర్లు వస్తుంది, జడ్చర్ల వచ్చి మూడు నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అలానే ఇక్కడ పక్కనే ఎస్ఈజెడ్ కూడా ఒక కిలోమీటర్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం అది యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ వెనకాల ఒక ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి. చుట్టుపక్కల ఇల్లు కూడా కడుతున్నారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. ఇక్కడ నుంచి మనకు షాద్ నగర్ ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే గంటలు అయితే వెళ్ళిపోవచ్చు. పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది, అక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్ గా. అది విల్లా ప్రాజెక్ట్ అనమాట. ఆడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారు ఇల్లు. సో ఫ్రెండ్స్, అటువంటి దగ్గర మనకి ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మీకు ప్రైస్ నేను మెన్షన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి. Thank you.